Hi friends, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో వచ్చే మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా డైలీ అయితే ఫాలో అవ్వండి. అలాగే ఈరోజు వచ్చిన వీడియో ఏమిటో చూసేద్దామండి. ఈ ఫోటోలో ఉన్న ఆవిడ పేరు లక్ష్మి అండి. ఈవిడ చిత్తూరులో ఉంటారట. ఈవిడ వయసు నలభై ఐదు సంవత్సరాలండి. ఈవిడకి పెళ్ళయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళైతే కాలేజెస్లో చదువుకుంటున్నారట. సో తన భర్త తాను ఇద్దరు కలిసి ఒక బిజినెస్ అయితే చేస్తున్నాను అని చెప్తున్నారండి. బిజినెస్ ఏంటంటే ఇంటీరియర్ వర్క్ డిజైన్స్ అయితే చేస్తూ ఉంటారట. అంటే బెంగళూరు నుంచి మొత్తం ప్రా మెటీరియల్స్ అన్నీ తీసుకొని వచ్చి వాళ్ళే మొత్తం అంతా డిజైన్స్ అన్నీ సెట్ చేసి ఎక్కడైతే ఇల్లులు అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారో వాటికి వీళ్ళైతే సప్లై చేస్తూ ఉంటారట. అలాగే వీళ్ళు మంచి మంచి డిజైన్స్ అయితే చేస్తూ ఉంటారు. దానికి గాను బాగా డిజైన్స్ తెలిసిన వాళ్ళైతే కావాలి అని చెప్తున్నారండి. అంటే సిటీలో ఎలా అయితే ఇంటీరియర్ వర్క్ చేస్తారో సో అలాంటి డిజైన్స్ అయితే తెలిసి ఉండాలని కూడా వీళ్ళైతే కోరుకుంటున్నారు. అలాగే వీళ్ళకి బిజినెస్ అయితే చాలా బాగా జరుగుతుంది ఇప్పుడు అని చెప్తున్నారండి. ఎందుకంటే ప్రస్తుతానికి ప్రతి ఒక్కరు కూడా కొత్త ఇంటి కల అయితే నెరవేర్చుకోవడానికి కొత్త ఇల్లులు కట్టడానికి స్టార్ట్ చేస్తున్నారు. అలాగే చిన్న పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా తమకు ఇంటీరియర్ వర్క్ అంతా మంచిగా ఉండాలి, రిచ్గా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. దానికోసంగాను మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకు ఇంటీరియర్ వర్క్ అయితే మంచిగా ఉండాలని చెప్తున్నారండి. ఫుల్ క్లాస్గా ఉండాలని కూడా చెప్తున్నారు. సో దానికోసం గాను మీలో ఎవరికైనా కానీ ఇంటీరియర్ వర్క్ డిజైన్స్ కానీ అలాగే ఆ వర్క్ డిజైన్స్ అన్నీ సెట్ చే చేయడానికి ఆసక్తి గల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అలాగే వీళ్ళైతే ప్రతిరోజు కూడా మీకు వర్క్ అయిపోయిన వెంటనే మీకు డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వీళ్ళే ఫుడ్డు, రూము అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు ఖచ్చితంగా వర్క్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో దానికి గాను మీరు అక్కడే ఉండాల్సి వస్తుంది అనేసి ముఖ్యంగా అయితే ఈవిడ చెప్పడం జరుగుతుందండి. సో ఈవిడ ఖచ్చితంగా చెప్తున్నారు, వీళ్ళ ఎవరైతే వర్క్ చేయడానికి రెడీగా ఉన్నారో వాళ్ళకి డిజైన్స్ అన్నీ మంచిగా రావాలి. అలాగే వాళ్ళకి ఓపికతో ఇంటీరియర్ వర్క్ మొత్తం అంతా ఎవరైతే ఇల్లునైతే కాంట్రాక్ట్ తీసుకుని ఉంటామో వాళ్ళకైతే ఫుల్ పూర్తిగా ఫినిష్ అయ్యేంత వరకు వేరే వాళ్ళకి వర్క్ చేయడానికైతే వెళ్ళకూడదని కూడా ఈవిడైతే కోరుకుంటున్నారండి. సో ప్రతిరోజు వాళ్ళు రెండు వేల రూపాయలు అయితే ఇస్తామని కూడా చెప్తున్నారు. అలాగే ఫుడ్ వాళ్ళే పెట్టిస్తారట, రూమ్ కూడా వాళ్ళే ఇస్తారండి. సో ఇవి ఇంత మంచి ఆఫర్ ఇంకెక్కడ దొరకదేమో నేను అనుకుంటున్నాను. సో మీలో ఎవరికైనా కానీ ఈ ఆఫర్ నచ్చినట్లయితే, మీరు వర్క్ చేయడానికి రెడీగా ఉన్నట్లయితే మీ డీటెయిల్స్ని అయితే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ మీకు ఈ ప్రొఫైల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please visit my channel.